Hi friends, Andhrapradesh రాష్ట్రంలో dsc ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఈరోజు ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే, ఇప్పుడే కలెక్టర్స్ సమావేశం జరిగింది సెక్రటరియట్లో. dsc నవంబర్ మూడో తారీఖున నోటిఫికేషన్ ఇస్తున్నారని అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా పోస్టులు కూడా పెరగవచ్చు. కాబట్టి మీరందరూ కూడా టెట్ ప్రిపేర్ అవ్వాలి, టెట్ ప్రిపేర్ అవ్వండి, dsc ప్రిపేర్ అయ్యేవాళ్ళు dsc ప్రిపేర్ అవ్వండి. అది ఇప్పుడు నేను దీంట్లో వీడియో ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
Very valuable inputs. The Mega D S C is already out. It will be done. Uh, the notification will be on third November as per schedule.
ఈ విధంగా మీరందరూ ఎవరైతే నెగ్లెక్ట్ చేశారో, నెగ్లెక్ట్ చేస్తున్నారో వారికి dsc పోస్ట్ అనేది రాదు. నెగ్లెక్ట్ చేయకుండా నిరంతరం నిరంతరం చదివేవాళ్ళు, నిరంతరం ప్రతిరోజు గుర్తుపెట్టుకునేటటువంటి వాళ్ళందరికీ సబ్జెక్ట్ బాగా ఉంటుంది, బాగా వస్తుంది. అందువల్ల మీరు బాగా చక్కగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. విజయం మీదే, విజయం మీదే. విజయం సాధించేటటువంటి వ్యక్తి ఎవరైనా సరే ఇరవై నాలుగు గంటల్లో కనీసం పదిహేను లేదా పదహారు గంటలు ఎప్పుడు ప్రతిరోజు రివిజన్ చేస్తూనే ఉంటాడు, ప్రతిరోజు రివిజన్ చేస్తూనే ఉంటాడు. కాబట్టి మిత్రులారా, మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు రివిజన్ చేయండి, రివిజన్ చేయండి, మేమున్నాం మీకు అండగా. అందుకనే బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా కేవలం రెండు వందల యాభై రూపాయలు పే చేస్తే, ట్యాక్స్ పే చేస్తే అన్ని వీడియోస్, మిగిలినటువంటి వీడియోస్ కూడా పెట్టిస్తున్నాము. అదేవిధంగా కొంతమంది ఫిజికల్ సైన్స్లో కొన్ని వీడియోస్ లేవని చెప్పారు ఇంటర్మీడియట్లో, అవి కూడా చెప్పి చెప్పిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మీరు సాధించగలరని నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను, మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను మీకు. కాబట్టి కష్టమే, కష్టం, hard work, hard work, hard hard వర్క్కి మించింది ఏమీ లేదు. ప్రతి ఒక్కరిలో స్కిల్లు ఉంటాయి, ప్రతి ఒక్కరిలో స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్స్ని బయటికి తీయండి. తెలియనటువంటి ఇంటలెక్చువల్స్, తెలియనటువంటి స్కిల్స్ ప్రతి ఒక్కరిలో ఉంటాయి. వాటిని మేలుకొల్పండి, వాటిని మేలుకొల్పండి, వాటిని బయటికి తీయండి. సో ఆ విధంగా మీరు వాటిని బయటికి తీస్తే then ఆటోమేటిక్గా విజయం మీది. ఇప్పుడు ఈ మీకు చాలామంది అభ్యర్థులు మాకు ఇంగ్లీష్ మీడియం కూడా, అంటే English medium paper one S G T release అయిందండి, ఆల్రెడీ రిలీజ్ అయింది, తీసుకుంటున్నారు. Paper one paper one Paper one S G T already release release అయినాయి. చాలా చక్కగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చక్కగా రిలీజ్ చేసాం ఇంగ్లీష్ మీడియంని. ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంతో పాటు తెలుగు మీడియం తెలుగు మీడియం ఏ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బుక్ షాపుల్లో హాట్ కేకుల్లాగా వెళ్ళిపోతున్నాయో, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా చాలా చాలా హాట్ కేకుల్లాగా వెళ్ళిపోతుంది, చాలా చాలా హాట్ కేకుల్లాగా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఇంగ్లీష్ మీడియం. ఇంకోటి ఈరోజు రిలీజ్ అయింది paper two paper two paper two S A ఏమేమి రిలీజ్ అయినాయి అంటే, ఒకటి maths content one, content two, రెండు కంటెంట్ టూ అంటే maths content one tenth class వరకే, మ్యాథ్స్ కంటెంట్ టూ ఇంటర్మీడియట్ వరకే, నెక్స్ట్ మూడు మ్యాథ్స్ మెథడాలజీ, మ్యాథ్స్ మెథడ్స్ మూడో బుక్స్. ఈ మూడు థౌజండ్ రూపీస్కి మీకు అందిస్తున్నాం. వీటితో పాటుగా మీకు సెట్ కావాలి అంటే నాలుగు క్లాస్ రూమ్ సైకాలజీ, నెక్స్ట్ ఐదు P I E perspectives in education, perspectives in education. ఈ ఐదు సబ్జెక్ట్స్ని మీకు పదిహేడు వందల రూపాయలకి అందిస్తున్నాం. anupublications ఆఫీస్ నుండే మీకు ఇస్తున్నాం. బయట ఇప్పుడే బుక్ షాపులకి రిలీజ్ చేయబడవు. మీకు anupublications ఆఫీస్ నుండే వీటిని ఒక వారం రోజుల పాటు మీకు అందిస్తున్నాము. మీకు కావాల్సినటువంటి వాళ్ళు మీరందరూ కూడా double nine five nine one nine seven two one టూకి కాల్ చేయండి. ఇంగ్లీష్ మీడియం కావాలి, ఇంగ్లీష్ మీడియం అందరూ ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి. సో ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్లాన్ చేస్తున్నాం మిత్రులారా. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వీటన్నింటినీ ప్రిపేర్ అవ్వండి. ఇది మ్యాథమెటిక్స్. నెక్స్ట్ మ్యాథమెటిక్స్తో పాటు ఇంకా ఏం రిలీజ్ అయినాయి? ఇంకో ఇంకోటి physical science, physical science physical science content, physical science content one ఒకటి, రెండు physical science physical science content two, మూడు మెథడ్ మెథడ్స్, నాలుగు మీకు తెలిసిందే, ఒకటి క్లాస్ రూమ్, రెండు ఐదు పిఐ ఇంగ్లీష్ మీడియం. సో ఇవి మీకు పదిహేను వందల రూపాయలకి అందిస్తున్నాము. ఇవైతే మూడు త్రీ ఈ త్రీ ఈ త్రీ బుక్స్ అయితే మీకు థౌజండ్ రూపీస్కి వస్తాయి. మీకు ఫుల్ సెట్ కావాలంటే పదిహేను వందలకే మీకు అందిస్తున్నాము. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. పోస్ట్ పోస్టల్ ఛార్జెస్ బాగా పెరిగిపోయినాయండి, సో దానివల్ల రేట్లు పెరిగిపోయాయి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొకటి biological science, biology content one, next biology content two, next method method, next four class room psychology, next five P I I P I E. So ఇది కూడా సేమ్, ఇది కూడా సేమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ మీకు ఇంకొకటి social content one, tenth class వరకే రిలీజ్ చేస్తాం, ఇంకా ఇంటర్మీడియట్ అవ్వలేదు ఇది. Next methodology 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 next మూడు క్లాస్ రూమ్, నెక్స్ట్ నాలుగు పిఐఈ, ఐదు జీకే అండ్ సిఏ. సో ఇవన్నీ కూడా మీకు పదిహేను వందలు. సో ఈ విధంగా మీకు అందిస్తున్నాం. మీకు ఆల్రెడీ రిలీజ్ అయింది, చాలా మంది తీసుకుంటున్నారు. Paper one paper one S G T paper one S G T మీకు నైన్ బుక్స్ నైన్ బుక్స్ ఇవి టూ థౌజండ్కే మీకు అందిస్తున్నారు. Two thousand English medium. ఈ వీటితో పాటు తెలుగు మీడియం అన్ని కూడా రిలీజ్ అయిన మిత్రులారా. S G T Telugu medium nine books release అయినాయి. అదేవిధంగా all school assistants school assistants all school assistants release అయినాయి. ఆల్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఉంది, maths, biology, physical science, Telugu, English. So all these books are release.
కాబట్టి మీకు ఉద్యోగం కావాలి అంటే anupublication ప్రిపేర్ అవ్వండి. నేను ఏదో నేను మన anupublication నేను చెప్పలే. మీరు గత చరిత్ర తిరిగేస్తే గత ఇరవై సంవత్సరాల నుండి ఎంతోమంది ఉమ్మడి రాష్ట్రంలో కానీ డివైడ్ అయినటువంటి రాష్ట్రాలు కానీ ఎంతోమంది టీచర్స్ని తయారు చేసినటువంటి సంస్థ. ఇప్పుడు జరిగినటువంటి తెలంగాణ dsc లో anupublication నుంచి నైంటీ పర్సెంట్ అబవ్ క్వశ్చన్స్ వచ్చినాయి. ఎస్, ఆన్లైన్ ఎగ్జామ్స్లో anupublication నుండి above ninety percent questions anupublication నుంచి వచ్చినాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఒక అద్భుతమైనటువంటి అచీవ్మెంట్, ఇది ఒక ఇది ఒక అద్భుత అద్భుతమైనటువంటి ప్రగతి. కాబట్టి మీరు ఈ విధంగా చేస్తూ ఉంటే నెక్స్ట్ మీకు మేము ఎగ్జామ్స్ పెడుతున్నాము ఆల్రెడీ. ఎస్జిటి వారికి, ఏపీ ఎస్జిటి వారికి మీ యాప్లో, ఏపీ ఎస్జిటి వారికి యాప్లో యాప్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. ఈ ఎగ్జామ్స్ అన్ని చక్కగా రాయవలసిందిగా కోరుతున్నాము. ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం ఈ విధంగా. నెక్స్ట్ తెలుగు కొన్ని పెండింగ్ ఉన్నాయి ఎస్జిటిలో, అవి కూడా కంప్లీట్ చేస్తున్నాము. సోషల్లో కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. Thank you.